రోజు తాండవ రిజర్వాయరు నీరుని విడుదల చేయడం జరిగింది. ఇది మంచి రోజు, 19వ తారీఖు 8:50 నిమిషాలకి. మనకి ఇప్పుడు ప్రజెంట్ రిజర్వాయర్లోన 376.7 అడుగులు నీరుంది. ఈ నీరు మనం వాడుకుంటే ఇంకా 80 రోజుల వరకు వస్తుంది. తర్వాత కెనాల్ మీద కూడా కొంచెం మనకి వర్క్స్ కూడా చేయడం జరిగింది మన రైతులందరి సహకారంతో. ఈ ఇయర్ మాత్రం పుష్కలంగా వాటర్ని సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటున్నాను.
తాండవ రిజర్వ్ ప్రాజెక్టు గేట్లు తీయడం జరిగింది. సుమారు 53,000 ఎకరాలకి నీరు అందించే పరిస్థితి ఉంది. ఈ సంవత్సరం పుష్కలంగా నీరు ఉంది. అయితే ప్రాజెక్టులో గత 5 సంవత్సరాల నుంచి పూర్తిగా అశ్రద్ధ చేసినందువల్ల స్పీకర్ గారి దృష్టిలో పెట్టడం జరిగింది. ఆయన నేను ఏదోలాగా గ్రాంట్ ఎంతో కొంత ముందు ఇమీడియట్గా మేము చెప్పాం, దీర్ఘకాలానికి మొత్తం 18 వర్కులకి 1,82,00,000కి ఎస్టిమేషన్ వేయించి సార్కి ఇవ్వడం జరిగింది. అవి ఇరిగేషన్ మినిస్టర్ కూడా పంపించడం జరిగింది. అయితే వాస్తవానికి ఇప్పుడు కాలువలు వదిలినప్పటికీ నీరు పారే పరిస్థితి లేదు. అంచేత ఆ విషయాలన్నీ డిపార్ట్మెంట్ వారు మేము కాలువలను తిరిగి సార దృష్టిలో పెట్టడం జరిగింది. కొన్ని పనులన్నా చేస్తే తప్ప నీరు వెళ్ళదండి, ఎప్పటికప్పుడు ఎక్కడో దగ్గర కాలువలు కొట్టేస్తే వీక్గా ఉన్నాయి అలాగని చెప్పి చెప్పడం జరిగితే సుమారుగా 15 ప్రాంతాల్లో సిమెంట్ వర్క్ చేయడం జరిగింది. సుమారుగా కిలోమీటర్ పైన సిల్ట్ కూడా తీయడం జరిగింది. దానికి కొంతమంది మన స్థానికంగా ఉన్నటువంటి కాంట్రాక్టర్లని కుర్రాళ్ళని ఒప్పించి ముందు చేయించాం. తర్వాత ఈ విషయాలన్నీ సార్ దృష్టిలో పెడితే నేను కలెక్టర్ గారినో లేకపోతే ఏదో రకంగా నేను గ్రాంట్ తెస్తాను, ముందు ఈ ప్రాజెక్ట్ నీరు వదిలే ముందు అవన్నీ చేయించమని చెప్పారు. అయితే డిపార్ట్మెంట్ వారి సహకారంతో అవన్నీ సాయశక్తులా మేము ప్రయత్నం చేసి కొంతవరకు నీరు సాఫీగా వెళ్ళేటువంటి పరిస్థితి కల్పించడం జరిగింది. అయితే వాస్తవానికి ఇక్కడ రైతులు కూడా సహకరించి నీరుని సమంగా పారించేటటువంటి పరిస్థితి ఉంటే గతంలో కాకుండా లాస్ట్ ఇయర్ అయితే ప్లాంటేషనే 30,000 ఎకరాలు అయింది. అందులో 10,000 ఎకరాలు పండలేదు, కాలువలు అవి సమంగా లేక వర్షాలు లేక. ఇప్పుడు అలా కాదు, వాతావరణం గత 2 నెలల నుంచి చాలా బాగుంది, ప్రాజెక్టులో కూడా పుష్కలంగా ఉంది నీరు. అంచేత ఆ నీటిని సద్వినియోగం చేసుకొని రైతులు పంటలు పూర్తి స్థాయిలో పండించుకున్నందుకు అటు ఈస్ట్ గోదావరి కానీ ఇటు మన కోటవురట్ల మండలం కానీ నర్సీపట్నం మండలం కానీ టేలెండ్ గ్రామాలు వాటికి కూడా మా సాయశక్తిలో ప్రయత్నం చేసి సిల్ట్ తీయించడం జరిగింది. ఇది జరుగుతుంది. అయితే ఇరిగేషన్ మినిస్టర్ గారు కూడా ప్రామిస్ చేశారు, 1,82,00,000 ప్రాజెక్టుకి 4,85,00,000 మన నాతవరం నుంచి తాండా రోడ్డుకి ప్రతిపాదనలు ఇవ్వడం కూడా జరిగింది. అంచేత ఇంకా అలా కాకుండా ప్రాజెక్టుని పూర్తి స్థాయిలోకి గతంలో మనం నీరు పారించేటప్పుడు ఏ రకంగా ఉన్నామో 53,000 ఎకరాలకు నీరు అందాలంటే ఇంకా సుమారుగా 10-15 కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టవలసి వస్తుంది. ఈ విషయాలన్నీ కూడా స్పీకర్ గారి దృష్టిలో పెట్టడం జరిగింది. ముందు ఇమీడియట్గా ఆ రోడ్డును ఆ 1,82,00,000తోటి 18 వర్కులు పూర్తి చేసి మన స్థాయిలో మనం ప్రయత్నం చేద్దామని చెప్పడం జరిగింది. సంవత్సరం 53,000 ఎకరాలు పండేటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఈ సమయానికే ఈ చెరువుల కింద పూర్తిగా ప్లాంటేషన్ అయిపోయింది. ఇంకా మెరక ప్రాంతాల్లో ఉన్నాయి, అవి కూడా ప్లాంటేషన్ అయ్యి ఉన్న నీటిని సమర్థవంతంగా ఉపయోగించితే మంచి దిగుబడి వచ్చి రైతు ఆనందంగా ఉంటాడని తెలియజేస్తూ ఈ కార్యక్రమాలన్నింటికీ సహకరించినటువంటి శాసనసభాపతి గారికి ప్రత్యేక ధన్యవాదాలు రైతుల తరపున తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you, thank you very much.
రోజు మన తాండవ ప్రాజెక్ట్ తాలూకా గేటు నీరు విడుదల చేయడం నిమిత్తము మన స్పీకర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు ప్రారంభించడం జరిగింది. అయితే రైతులకి ఇది నిజంగా మన స్పీకర్ గారు మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టడంలో భాగంగా, ఎందుకంటే గతంలో గేటు మరమ్మతులు కూడా చేయకుండా రైతులు ఇబ్బంది పెట్టే పరిస్థితి మనందరం చూసాం. అయితే మన స్పీకర్ గారు ఒకటే చెప్పారు, ఏదైనా ఈ ప్రాజెక్టు విషయంలో మాత్రం, ఎందుకంటే మనకి 53,000 ఎకరాల రైతులు అంటే ఎకరాల పంట పండించే విధానం ఉన్నటువంటి ప్రాజెక్ట్ ఇది. ఎంతోమంది రైతులు దీని మీద ఆధారపడి ఉన్నారు కాబట్టి దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టైనా సరే కానీ, ఎందుకంటే గతంలో కూడా పోలవరం ప్రాజెక్టులో నిమిత్తంగా ఎన్టీఆర్ జలసిరి అని చెప్పేసి మనకి తాళ్లపాలెం దగ్గర శంకుస్థాపన చేసి ఆ ప్రాజెక్టును కూడా పూర్తి చేయడం కోసం, ఎందుకంటే రావణాపల్లి రిజర్వాయర్కి కానీ అలాగే తాండవ రిజర్వాయర్కి కానీ నీరుని మళ్లించి లిఫ్ట్ ద్వారా అంటే మనకి నీరుని మళ్లించి ఎంతోమంది రైతులకి రెండు పంటలు పండించుకునే విధానంగా ఆ రోజే ప్లాన్ చేయడం జరిగింది మన అయ్యన్న పాత్రుడు గారు.
స్పీకర్ గారు ఆదేశాల ప్రకారంగా ఆయన రాకపోయినా సరే నాయకుల ద్వారా, అధికారుల ద్వారా ఇవాళ ఓపెన్ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇవాళ అధికారులు ఇవాళ మేము చూసిన వెంటనే రిపేర్స్ ఏంటి ఉన్నాయి, ఏ వర్క్ చేయాలి ఏంటన్నది మేము చూసిన వెంటనే అధికారులు స్పందించి అలాగే వాళ్ళందరినీ మోటివేషన్ చేసి వర్క్ చేయించినటువంటి అధికారులకి ఒక కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాను. ఎందుకంటే స్పీకర్ గారి ఆదేశాల ప్రకారంగా గ్రాంట్ ఉన్నా లేకపోయినా వర్కులు జరిగాయి. మరి అదేవిధంగా మరి ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసి స్పీకర్ గారు మరి మాకు అందరికీ కూడా సమన్వయ కమిటీని ఏర్పాటు చేసి మీకు ఇబ్బంది లేదు చేయించండి, నేను ఇరిగేషన్ మినిస్టర్తో మాట్లాడాను, గ్రాంట్ తీసుకొస్తానని చెప్పేసి వారు చెప్పడం జరిగింది.